హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. ఇంత పొద్దున్నే షేడివేను
వాకింగ్.
వాకింగ్ కూడా చేస్తున్నావా? స్మార్ట్గానే ఉన్నావుగా.
కూరగాయలు టమాటాలు 50 రూపాయలు, 6 రూపాయలు అంత కేజీ.
ఇదేంటి కొత్తిమీరనా? కొత్తిమీర, టమాటాలు
మిర్చి.
తీసుకొని అయితే వచ్చిండు. మిర్చి మేము ఎక్కువ వాడతామని అయితే అందరికి తెలుసు కదా. చట్నీ కూడా చేసుకుంటాం. మేము చాలా మంది ఉంటాం, 10 మెంబర్స్ దాకా ఉంటాం మా ఇంట్లో అయితే. అందరికి చట్నీ సరిపోవాలంటే చాలా అంటే చాలా ఎక్కువ పడుతుంది కాబట్టి ఇగో మా ఆయన అయితే వెళ్ళి తీసుకొని అయితే వచ్చిండు. ఫ్రిడ్జ్లో పెడతావా? అదే
ఫ్రిడ్జ్లో పెట్టు.
ఫ్రిడ్జ్లో ఇట్నే పెట్టద్దు కొత్తిమీర.
కవర్లో పెట్టి పెట్టు.
ఇవి ఉన్నాయి కదా, ఇవి వీడి కట్ చేసుకొని పెట్టుకోవాలి. చాలా తెచ్చినావుగా. కొత్తిమీర పచ్చడి చేసుకుందామా మరి? గంగవాయిల కూర అంటే ఎంత.